హలో అండి, హాయ్, నమస్తే. Welcome back to our channel bhumitrend. ఈరోజు ఈ వీడియోలో తులసి చెట్టుకి ఎండిపోయిన విత్తనాలని ఎలా కట్ చేసుకోవాలి, ఏ రోజు కట్ చేసుకుంటే మంచిది, ఇవి కట్ చేయడం వల్ల లాభం ఏంటి అనేది నేను మీకు తెలియచేయాలనుకున్నాను అండి. ఇక్కడ చూస్తున్నారు కదా మీరు, నేను తులసి చెట్టుకైతే ఇలా ఎండిపోయిన విత్తనాలని కట్ చేస్తున్నా అండి. ఒకవేళ వీటిని కట్ చేయకుండా ఎక్కువ రోజులు ఇలానే పెడితే ఆ విత్తనాలు ఏ కొమ్మకైతే వచ్చింటాయో ఆ కొమ్మకున్న ఆకంతా కూడా ఎండిపోయి రాలిపోతుందండి. సో అందుకోసమని నేను ఇక్కడ కట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, నేను కట్ చేసేటప్పుడు ఆ విత్తనాలకున్న కొమ్మలు నేను చాలా వరకు పొడవుగా కట్ చేస్తున్నాను అండి. అక్కడ ఎలాంటి ఆకులు కూడా లేవు, ఎందుకంటే ఆకులన్నీ కూడా ఎండిపోయి రాలిపోయి ఉంటాయి. ఇక్కడ మీకు కనిపిస్తున్నాయి కొన్ని కొన్ని కొమ్మలకి పండు బారిపోయే ఆకులు కూడా. ఎందుకు అంటే ఈ విత్తనాలు ఉన్న ఈ కొమ్మల్ని కట్ చేసామనుకోండి, మనకి కొత్త చిగుర్లు వస్తాయి, అలాగే కొమ్మలు కూడా సాగుతాయి అన్నమాట. ఈసారి కట్ చేయడం కూడా లేట్ అయిందండి. ఎలాగో కట్ చేసుకున్నాను కదా అని మీకు కూడా షేర్ చేయాలనుకొని ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఇక్కడ మీరు చూసినట్లయితే నేను కట్ చేసేటప్పుడు ఎంత పొడవుగా కట్ చేస్తున్నా చూడండి కొమ్మ. ఈ పొడవుగా ఈ కొమ్మలు పెరగాలంటే మళ్ళీ ఎన్ని డేస్ పడుతుంది. సో మనం నెగ్లెక్ట్ చేస్తే ఇలానే ఉంటుందండి. మనం ఆ విత్తనాలు వచ్చిన వెంటనే కొంచెం పొడవుగా పెరిగిన వెంటనే వాటిని కట్ చేసేసామనుకోండి, మనకి ఆ ఆకులు అనేటివి ఎండిపోవు, అక్కడ నుండి కొత్త చిగుర్లు అనేటివి వస్తాయి, కొత్త కొమ్మలు అనేటివి వస్తాయి అన్నమాట. మనందరికీ తెలుసు, మనము తులసి చెట్టుని చాలా సెంటిమెంటల్గా చూసుకుంటాము. నేనైతే చాలా ఎక్కువ అండి, నాకు ఈ తులసి చెట్టు ఖచ్చితంగా ఉండాలి ఇంట్లో. ఈ తులసి చెట్టు ఇంట్లో ఉండడం వల్ల మన ఇంటికి మంచిది, అలాగే మన హెల్త్కి కూడా మంచిదండి. ఈ తులసి చెట్టు యొక్క స్మెల్ కానీ ఆరోగ్యానికి చాలా మంచిది. అంతేకాకుండా ఇంకొకటి ఏంటంటే, మనం తులసి చెట్టుని ఇంట్లో పెంచుకునేటప్పుడు చాలా నిష్టగా చూసుకోవాలండి. ఇంకొకటి ముఖ్యమైన విషయం ఏంటంటే, తులసి చెట్టుకి మనం కొమ్మలు కట్ చేసేటప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు కట్ చేయకూడదండి. ముఖ్యంగా మంగళవారం కానీ, శుక్రవారం కానీ, ఆదివారం కానీ అస్సలే కట్ చేయకూడదు. తులసి చెట్టు నాటకూడదు, అలాగే పెరకకూడదండి. ఈ మూడు ఖచ్చితంగా పాటించాలి. చాలా వరకు తులసి చెట్టు నాటాలనుకునే వాళ్ళు బుధవారం నాటుతారండి, కానీ పెరికేసే వాళ్ళైతే ఎవరు ఉండరు. తులసి చెట్టుని ఎవరు ఊరికే పెరకరు కదండి. కాకపోతే దానంతట అదే ఎండిపోతే దాన్ని తులసి చెట్టుని తీసేసిన తర్వాత వెంటనే మనం అందులో ఇంకొక తులసిని తెచ్చి నాటుకోవాలండి. ఈ కొమ్మలన్నింటినీ కూడా ఇప్పుడు నేను కట్ చేస్తున్నాను కదా తులసి చెట్టు విత్తనాలని, వీటన్నిటినీ కూడా తొక్కని ప్లేస్లో వేసుకోవాలండి. అంటే నడిచే ప్లేస్లో కానీ, ఎక్కడైనా నడిచే దారిలో కానీ, ఎక్కడ పడితే అక్కడ పడేయడం కానీ అలా చేయకూడదు అనమాట. దేవుని ఫోటోకి పెట్టిన పువ్వులను తీసి ఎంత పవిత్రంగా మనం తొక్కని చోట పడేస్తాం, ఎక్కడైనా దగ్గరలో ఉన్న కాలువల్లో కానీ లేదంటే బావుల్లో కానీ పడేస్తాం కదండి. అలాగే మనం ఈ తులసి చెట్టుకి కట్ చేసిన విత్తనాలని కూడా, ఎందుకు ఇలా చెప్తున్నానంటే, తులసి చెట్టుకి మనం డైలీ పూజ చేసుకుంటాం. అలాంటప్పుడు మనం దీనికి పెట్టిన పువ్వులను అయితే ఎలా పవిత్రంగా తీసేసుకుంటామో, దీనికి ఉన్న విత్తనాలని కట్ చేసినప్పుడు లేదంటే కొమ్మల్ని కట్ చేసినప్పుడు కూడా వాటిని కూడా అంతే పవిత్రంగా తొక్కని స్థలంలో కానీ లేదంటే నీటిలో కానీ ఎక్కడైనా కాలువలో బావిలో కానీ పడేసేయాలన్నమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇవన్నీ కూడా ఇప్పుడు నేను కట్ చేసిన కొమ్మలండి. చూసారు కదా అండి, మరి తులసి చెట్టు కొమ్మల్ని ఎప్పుడు కట్ చేయాలి, ఎలా కట్ చేయాలి, ఏ రోజు కట్ చేస్తే మంచిది, కట్ చేసిన వాటిని ఏం చేయాలి అనేది మీకు తెలియచేయడం కోసమే ఈ వీడియో అయితే నేను షూట్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తూ ఉంటే please subscribe my channel. Thanks for watching.